Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం వేడుకగా జరిగింది. వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కాలేజీలో చదివిన విద్యార్థులు కళాశాల ఆవరణలో నిర్వహించిన సమ్మేళనానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కాగా ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలో భాగంగా పాలిటెక్నిక్ కాలేజీ పూర్వ విద్యార్థుల అసోసియేషన్ డైరీని ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ కళాశాలలో చదివిన వారు ప్రస్తుతం ఎంతో ఉన్నత స్థానాల్లో ఉన్నారని, తన స్నేహితుడు దూరిశెట్టి అనుదీప్ తండ్రి దూరిశెట్టి మనోహర్కు ఈ కళాశాలతో ఎంతో అనుబంధం ఉందని కలెక్టర్ గుర్తు చేశారు.
We are very welcome. This is the oldest polytechnic in the country. We welcome you a lot with wholeheartedness. This polytechnic is sixteen. Principal గారు, తర్వాత అడిషనల్ సెక్రటరీ రఘు గారు, మీరందరూ కూడాను స్వాగతం, సుస్వాగతం. కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎంతో ప్రేమతో మన పిలువగానే అంగీకరించి వారు మన మధ్యకు వచ్చేసినందుకు వారికి.
జగన్ బ్యాక్ వచ్చాను.
I request Mister P. Bisireddy garu, eighty-one E alumni batch, to come over to the dais to deliver his speech. Before
ఈనాటి వనపర్తి గవర్నమెంట్
కళాశాలకు ఏదో ఒకటి చేయాలని ఒక మంచి ఉద్దేశంతోన ఇటువంటి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ పెడతా ఉంటాం సార్. ఇప్పటికీ ప్రోగ్రామ్ కొంచెం డిలే అయింది. టూ థౌజండ్ లెవెన్లో ఒకసారి చేశాం సార్ ఇది.
జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయినే కాకుండా దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇక్కడ చదువుతున్న విద్యార్థులు సేవలు చేయాలి, ఈ భారతదేశం నిర్మాణంలో వారు భాగస్వామి కావాలని ఆ ఆశలు వారు నిలబెట్టారు, మనకి చూపించారు. ఇప్పుడు దాదాపు డెబ్బై సంవత్సరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు వెనక చూసి ఉంటే sixty five years I think, if I'm not wrong, sixty four sixty five years. ఒకట ఒక్కసారి వెనక చూస్తూ ఉంటే, మీరందరికీ చూస్తూ ఉంటే మీరు వేరే వేరే రంగంలో చాలా ఉన్నత స్థాయిలో పనిచేస్తూ ఉన్నారంటే క్రెడిట్ ఆఫ్ కోర్స్ ఈ ఇన్స్టిట్యూషన్కి పోతుంది.
రకంగా చూసుకుంటే నేను కూడా ఎంతో కొంత ఈ ఇన్స్టిట్యూట్ అవుట్పుట్ లాగానే భావిస్తున్నాను. ఎందుకంటే మాకు నాకు ప్రత్యేకంగా చాలా స్నేహితుడు ఉన్న దురిశెట్టి అనుదీప్ వారి ఫాదర్ గారు ఇక్కడ, దురిశెట్టి మనోహర్ గారు ఇక్కడ ఈ కాలేజ్ అలుమ్నై. అంటే ఒక రకంగా ఆఫ్ కోర్స్ మీరు అందరూ వేరే వేరే, కొంతమంది వేరే వేరే దేశాల్లో చాలా గొప్ప స్థానంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా వేరే వేరే ఇన్స్టిట్యూషన్లు, ఇప్పుడు నేను దాదాపు మహబూబ్నగర్ జిల్లాలో కొన్నిసేపు పనిచేస్తున్నాం, ఇక్కడ పనిచేస్తున్నాం. చాలా మంది ఇంజనీరింగ్ శాఖలు కూడా గొప్ప గొప్ప హోదాలు పనిచేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ జేడి గారు కూడా ఉన్నారు. వారు కూడా ఈ కాలేజ్ స్టూడెంట్స్ అని మనకి కనిపిస్తుంది. అంటే this college has made lot of contribution to the society మైన ఫీలింగ్ ఉంటుంది. ఇదే వేదిక నుంచి వనపర్తి రిలేటెడ్ చాలా వివిధ విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా సంతోషం. ప్రత్యేకంగా ఈరోజు మనం ఒక విషయం ఏం గమనిస్తున్నానంటే, ఆనాటు ఎప్పుడైతే కాలేజ్ మొదలైంది అప్పుడున్న రాజుగారికి, అదేవిధంగా అప్పుడున్న గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి ప్రత్యేకంగా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే అప్పుడు ఆనాటి ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకంగా పాలిటెక్నిక్ రూపంలో రూపుదిద్దించిండ్రు. అప్పుడు ఇక్కడ అది మొదలైంది. ఆనాటి మీ డైరీ చూస్తూ ఉంటే దాంట్లో ఒక విషయం ప్రత్యేకంగా కనిపిస్తుంది. వారు ఏమన్నారంటే, ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా, ఈ కళాశాల, ఈ కాలేజ్ ద్వారా వచ్చే రోజులు.